శ్రీకాళహస్తి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శక్తి ఆలయాలు విద్యుద్దీప కాంతులతో సుందర శోభితంగా వెలుగులేనుతున్నాయి. అమ్మవార్లు దివ్యాలంకార సౌందర్య మంగళ రూపంలో నేత్రపర్వంగా దర్శనమిస్తున్నారు. భక్తులు శక్తి స్వరూపిణులను దర్శించుకుంటూ భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లిస్తున్నారు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి క్షేత్రంలో దుర్గా నవరాత్రి ఉత్సవాలతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. శ్రీకాళహస్తిలోని శక్తి ఆలయాలు నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని విద్యుద్దీప అలంకరణలతో సుందర శోభితంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. అమ్మవార్ల దేవతామూర్తుల విద్యుత్ కటౌట్లు ఏర్పాటు చేశారు. విద్యుద్దీపపు వెలుగుల్లో ఆలయాలు కనువిందు చేస్తున్నాయి. ఆదివారం రాత్రి నుంచి వివిధ ఆలయాల్లో అమ్మవార్లకు విశిష్ట దివ్యాలంకారాలు చేశారు. భాస్కరపేటలోని శ్రీ చాముండేశ్వరి దేవికి శైలపుత్రీదేవి అలంకారం చేశారు. అమ్మవారికి విశేష పూజలు జరిపారు. బహదూరుపేటలోని నల్లగంగమ్మ ఆలయంలో, కొత్తపేటలోని శ్రీ శీతలాంబాదేవికి విశేష అలంకారాలు చేశారు. ఇక్కడ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. చిన్నారులు భక్తి గీతాలకు భరతనాట్య ప్రదర్శన చేశారు. ఉప్పు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి విశేష అలంకారాలు చేశారు. వాసవి మహిళలు కోలాట నృత్యాలతో అలరింపజేశారు. ఏడు గంగమ్మల తల్లి కైలాసం కొండల్లో శైలపుత్రికాదేవి ఉద్భవించినట్లు దివ్యాలంకారం చేశారు. గ్రామదేవత శక్తి స్వరూపిణి ముత్యాలమ్మకు విశిష్ట అలంకారాలు చేశారు. బజారు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శివపార్వతులను వైష్ణవి రూపంలో విశిష్ట అలంకారం చేశారు. అమ్మవారు వాసవిదేవికి బంగారు ఆభరణాలతో విశిష్ట అలంకారం చేశారు. పానగల్లోని శ్రీ పొన్నాలమ్మ అమ్మవారికి విశేష అలంకారాలతో కొలువు తీర్చారు. ఆలయంలో అమ్మవారికి విశేష అలంకారాలు చేశారు. ప్రత్యేక పూజలు జరిపారు. ఆయా ఆలయాలకు స్థానిక భక్తులు, మహిళలు ఉపవాస దీక్షలతో వెళ్లి విశేష పూజలు జరుపుకున్నారు. భవానీమాల దీక్ష చేపట్టిన భక్తులు, మహిళలు ఆలయాల్లో పిండి దీపాలు వెలిగిస్తూ సంప్రదాయ పద్ధతిలో పూజలు జరుపుకున్నారు. దివ్యాలంకారంతో దర్శనమిస్తున్న అమ్మవార్ల సుందర శోభిత సౌందర్య మంగళకళ రూపాలను దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి పులకిస్తున్నారు.